జంబలకిడి పంప చేస్తుంటే చంద్రిక అని ఒక యాక్ట్రస్ వస్తే అప్పుడే అమ్మాయి మలయాళం సినిమా చేసుకుని వచ్చింది ఎంత సుగంధనే నాని ఎంత సుగంధనే నీ ఎవడే అంతే మీ ఇద్దరు మాట్లాడుకుంటుంటే దివాకర్ బాబు గారు చూసి మీ ఇద్దరు మళయాలిసా అన్నారు మలయాళి కాదండి పక్క గోదావరి నేను రాజమండ్రి మరి మలయాళం మాట్లాడుకుంటారు ఇదేదో చాలా బాగుందే ఉండు కృష్ణారెడ్డి గారికి చెప్తాను అని రాజేంద్రుడు గజేంద్రుడు చెన్నై ఆఫీసు అచ్చిరెడ్డి గారు వచ్చారు డోర్ తీసి దమ్మ నీ గురించి చెప్పారు అన్నారు ఏం చెప్పారు అదేనా మనం ఏదో భాష మాట్లాడుతూ ఉంటాం కదా అదే అనుకుంటున్నాం నువ్వు బ్రహ్మానంద్ గారి కాంబినేషన్ అలాగే సార్ ట్రైన్ ఎక్కా హైదరాబాద్ దిగ లొకేషన్కి వెళ్ళా బ్రహ్మానందం డైలాగ్స్ అని ఉన్నాయి వైట్ పేపర్ మీద ఆలీ అని రాసి ఉంది డైలాగ్ లేదు ఎంటి పేపరు ఇదేంటి సార్ డైలాగ్ లేదు అదేనా మనం ఏదో మాట్లాడుతూ ఉంటాం కదా ఓహో దివాకర్ గారు చెప్పారు సార్ ఒక సీన్ రెండు సీన్లు అయితే బాయ్లేపడవే నువ్వు మంచి టాలెంటెడ్ అయ్యా నీకు తెలియదు మాకు తెలుసు నీ గురించి నువ్వు చేయగలవు అన్నారు అలాగా దాదాపు ఎనిమిది సీన్లు రాజేంద్రుడిగా చదువులో అది ఇప్పటిదాకా అమెరికా వెళ్ళినా లండన్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ ఆ చేట ఒకసారి చెప్పండి అంటుంటారు ఆ చేట ఏంటో ఇప్పటిదాకా నాకు కూడా తెలియదు దానికి లిపి కూడా లేదు